R360 news కి స్వాగతం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భవన నిర్మాణాలలో ఇబ్బందులు కలగకుండా ఉండాలి అని ఉచిత ఇసుక విధానం ప్రవేశపెట్టారు అని నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య అన్నారు. ఉచిత ఇసుక విధానంపై నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు భవన నిర్మాణాలలో ఇబ్బందులు కలగకుండా వారికి అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతోనే ఉచిత ఇసుక పాలసీ తీసుకురావడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంతో ఇసుక మాఫియా ద్వారా జగన్మోహన్ రెడ్డి వేల కోట్లు సంపాదించారని విమర్శించారు. అలాంటి వాటికి చరమగీతం పాడాలి అని ఉచిత ఇసుక పాలసీని తీసుకురావడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాండ్రా సురేంద్రనాథ్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, నారపురెడ్డి, రమేష్ రెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గడిచిన 2019 నుంచి 24 వరకు రాష్ట్ర ప్రజానీకమంతా కూడా ఇసుక పైన ఎంతో విసుగు చెందినారు. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పేదవారి సొంతింటి కల నెరవేర్చుకునే విధంగా ఈరోజు ఇసుక పాలసీ ప్రగతికి బాటగా ఈరోజు ఫ్రీ పాలసీ తీసుకురావడం జరిగింది. ఇది అందరూ కూడా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం పాలసీ తీసుకురావడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు భవన నిర్మాణ కార్మికులు ఏదైతే ఇసుకను కిలోల వారీగా టన్నుల వారీగా అమ్ముకొని వేల కోట్లు ఆయన తాడేపల్లి ప్యాలెస్కి తెప్పించుకున్నాడే తప్ప పేదవారి సొంతింటి కల నెరవేర్చే విధంగా ఎప్పుడూ పనిచేయలేదు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళు ఇల్లు కట్టుకొని సొంతింటి కల నెరవేర్చుకునే విధంగా ఈరోజు కొత్త ఉచిత ఇసుక పాలసీ విధానాన్ని తీసుకురావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇండ్లు కట్టుకోవడానికి 5 లక్షలైతే ఇప్పుడున్నటువంటి రేట్ల ప్రకారము గతంలో 3 లక్షలు ఇసుకకే పోయేది. కాబట్టి అట్లా కాకుండా ఈరోజు ఫ్రీ శాండ్ పాలసీ చేస్తూ జీవో 43ని విడుదల చేసినారు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ గారు. వీటన్నింటిని మనము తెలుగుదేశం పార్టీ తీసుకొస్తున్నటువంటి పారదర్శకత విధానాల చూపుతో, ముందు చూపుతో.